Guys, welcome to the last day. Guys, ఈరోజు అయితే నేను మ్యాచ్కి అయితే వెళ్తున్నాను. చూడొచ్చు మీరు, డ్రెస్ కూడా ఆర్సీబీది వేశాను. ఈరోజు match R C B versus Punjab Kings I P L final twenty twenty five guys. Okay, today also egg puff only. నేనైతే మ్యాచ్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. టైం వచ్చేసి మధ్యాహ్నం రెండున్నర అయింది. నేను చాలా ముందరగానే బయలుదేరుతా ఉన్నాను, ఎందుకంటే ఈరోజు బిగ్గెస్ట్ మ్యాచ్, మెట్రో ట్రైన్ దొరకపోవచ్చు, ఏమైనా కావచ్చు కాబట్టి నేను ముందరగానే బయలుదేరుతా ఉన్నాను. ఈరోజు మాత్రం కంపల్సరీగా ఆర్సీబీ అయితే విన్ అవ్వాలా, ఎందుకంటే నేను చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. I'm Virat Kohli fan and R C B fan as well. ఓకేనా? ఈరోజు అయితే ఆర్సీబీ అయితే కంపల్సరీగా విన్ అవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పంజాబ్ పాపం వాళ్ళకు కూడా కప్పు లేదు, అయినా సరే ఆర్సీబీ విన్ అవ్వాలి ఈరోజు. గీక్నా మెట్రో స్టేషన్.
గైస్, నేనైతే స్టేడియంకి అయితే వెళ్తా ఉన్నాను. నేను స్టే చేసిన దగ్గర నుంచి మెట్రో వరకు ర్యాపిడోలో వచ్చాను. గీకంట మెట్రో స్టేషన్ నుంచి మొటేరా స్టేడియం కి నేను మెట్రోలో అయితే వెళ్తున్నాను గైస్. ఇక్కడ ఓల్డ్ హైకోర్ట్ అనే మెట్రో స్టేషన్ లో నేను చేంజ్ అవ్వాలి. బ్లూ లైన్ నుంచి నేను రెడ్ లైన్ కి అయితే మారాల్సి ఉంటది గైస్. మెట్రో ఛార్జ్ వచ్చేసి ట్వంటీ రూపీస్ గైస్. గైస్, మీరైతే చూసుకోవచ్చు, మెట్రో అయితే ఫుల్ అయితే నిండిపోయింది, ఎందుకంటే మ్యాచ్ డే కాబట్టి. అది ఇందులో ఫైనల్. యాక్చువల్గా నేను ఎర్లీగా స్టార్ట్ అయినా అయినా సరే ఫుల్ అయిపోయింది. వచ్చే ట్రైన్స్ లో ఇంకా ఫుల్ ఉంటారు జనాలు నాకు తెలిసి. గైస్, అక్కడ కనబడతా ఉన్నదే Narendra Modi stadium. I P L final జరగబోతా ఉంది గైస్. ఇది వచ్చేసి వరల్డ్ లో లార్జెస్ట్ క్రికెట్ స్టేడియం గైస్.
R C B. R C B, R C B, R C B. Guys, every line filled with R C B T-shirts.
Guys, ఇది ఓన్లీ మధ్యాహ్నం పరిస్థితి. మ్యాచ్ స్టార్ట్ అయ్యేది సెవెన్ థర్టీకి యాక్చువల్ గా. ఇప్పుడే ఇట్లుందంటే ఇంకా టైం పెరిగే కొద్దీ మామూలుగా అయితే లేదు. ఇక్కడ వాతావరణం అయితే ఫుల్ ఆర్సీబీ, అసలు పంజాబ్ కి అసలు లేదు. ఓన్లీ ఆర్సీబీ తప్ప ఇక్కడ ఏ టీ షర్ట్లు అయితే కనపడతలేదు. మరీ లేదనకుండా ఒక టూ పర్సెంట్ ఉండొచ్చు గైస్, అంతే. టైం అయితే ఉంది, గేట్లు అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. లైన్ అయితే అప్పుడే స్టార్ట్ చేసినారు జనాలు.
T shirt కూడా వేరే టీం అయితే లేదు గైస్, అన్నీ ఆర్సీబీవే.
Start. You are from
Andhra Pradesh
Andhra Pradesh.
fifteen hundred kilometers.
Oh, I am Rajasthan.
Okay,
Hmm.
Five hundred kilometers.
Okay, triple triple that.
Triple.
Guys, నేనైతే ఫేస్ పెయింటింగ్ అయితే వేయించుకున్నాను. ఒక పక్క ఆర్సీబీ, ఇంకో పక్క విరాట్. నాకైతే రెండు పక్కల కలిపి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాడు. బ్రో రాజస్థాన్ నుంచి వచ్చిందంట. యాక్చువల్ గా నాకు చెప్పడం అయితే హండ్రెడే చెప్పినాడు టూ సైడ్స్, బట్ లాస్ట్ కు నేను ఒక సైడ్ కి హండ్రెడ్ చెప్పినా అని అంటున్నాడు. బ్రో నువ్వు రెండు సైడ్లకు కలిపి నేను అనుకున్నా అని చెప్పేసి అంటే సరే అన్నాడు. హండ్రెడ్ అయితే తీసుకున్నాడు నాకు నుంచి. ఫస్ట్ అయితే రెడ్ వేసినాడు, తర్వాత దాని మీద బ్లాక్ వేస్తా ఉంటే బ్రో బ్లాక్ వద్దు వైటే వెయ్యి అని చెప్తే రెడ్ వైట్ కాంబినేషన్ అయితే నాకైతే వేసిండు.
యాక్చువల్గా ఈ రోడ్ అయితే బ్లాక్ అయిపోయింది యాక్చువల్గా. గాయస్ నిజంగా చాలా అంటే చాలా వైబ్ ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా వైబ్, ఎవరు ఆపలేకపోతున్నారు వైబ్ని. గేట్ నెంబర్ వన్ ఇక్కడ హంగామా అయితే మామూలుగా అయితే లేదు. R C B R C B R C B.
Guys ఇంకా స్టార్ట్ అయితే కాలేదు, మీరు చూసుకోవచ్చు. ఇది gate number one, gate number two అటు సైడ్ ఉంటది. ఇంకా అయితే మ్యాచ్ అయితే స్టార్ట్ అయితే కాలేదు. జస్ట్ ఇప్పుడే లోపలికి పంపించడం అయితే స్టార్ట్ చేసినారు గాయస్. మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే పోతున్నారు అక్కడ చూడండి. గాయస్ ఇక్కడ ఫ్యాన్స్ వచ్చేసి టోటల్ ఇండియా నుంచి ఉన్నారు. Not only locals కాదు, ఇక్కడ నాలాగానే అన్ని రాష్ట్రాల నుంచి ఫ్యాన్స్ అయితే వచ్చినారు చూడ్డానికి. గాయస్ నేనైతే అబ్జర్వ్ చేసిన వేరే దేశాల నుంచి కూడా వచ్చినారు యాక్చువల్ గా చూడ్డానికి. ఇది వరల్డ్స్ లార్జెస్ట్ స్టేడియం గాయస్. ఒక లక్ష ముప్పై రెండు వేల మంది పడతారు దీనిలో. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం. సెకండ్ వచ్చేసి మెల్బోర్న్ క్రికెట్ స్టేడియం ఎంసీజీ, అది ఆస్ట్రేలియాలో ఉంటది గాయస్. గాయస్ ఆర్సీబీ వచ్చేసి biggest fan base I P L cricket franchise actual గా. గాయస్ మన దగ్గర ఉన్న వాల్యుబుల్స్ అన్ని మనం ఇక్కడే పెట్టుకొని వెళ్ళిపోవాలి, లోపలికైతే అలో లేదు. సో బయట క్లాక్ రూమ్స్ ఉన్నాయి, క్లాక్ రూమ్స్ పెట్టుకొని మనం అయితే లోపలికైతే వెళ్ళాలి. లిటరల్ గా ఒక మొబైల్ తప్ప ఏమైతే అలౌ లేదు. నీకు చూసుకోవచ్చు, అవుట్ సైడ్ ఫుడ్ కానీ అలౌ లేదు, ఆల్కహాల్ అలౌ లేదు, cameras, laptops, drones, power bank కూడా అలౌ లేదు, బాటిల్, వాటర్ బాటిల్ కూడా అలౌ లేదు, అంబ్రిల్లా గొడుగు కూడా అలౌ లేదు గైస్, కాయిన్స్ అలౌ లేదు, తర్వాత సెల్ఫీ స్టిక్స్ ఇట్లాంటివి అలౌ లేదు, helmets, ear buds, ear phones కూడా అలౌ లేదు, సెల్ఫీ స్టిక్లు కానీ ఇట్లాంటివి ఏమీ అలౌ లేవు గైస్. లిటరల్ గా ఒక నీకు ఒక మొబైల్ తీసుకోపో అంతే, ఇంకా మిగతా అన్ని కూడాను మనం అయితే క్లాక్ రూమ్ లో అయితే పెట్టుకోవాలి గైస్.
ఈ రోజు కూడా వాన పడుతుంటుంది చూస్తా ఉంటే. వాన ఆల్రెడీ స్టార్టెడ్, వాన స్టార్ట్ అయింది రో. ఈరోజు మ్యాచ్ లేదు, వాన ఆల్రెడీ స్టార్ట్ అయింది. రోడ్లు అయితే అన్ని బ్లాక్ అయిపోయినాయి, మొత్తం టీ షర్ట్లు మొత్తం ఆర్సీబీ ఉన్నాయి. వాన అయితే పడతా ఉంది చూసుకోవచ్చు. వాన ఫుల్ వాన, బ్లాక్ ఫుల్ వాన వాన వెన్నెల వాన.
లోపలికి అలౌ చేసినారో లేదో బయట అయితే వాన అయితే స్టార్ట్ అయింది గైస్. యాక్చువల్గా క్వాలిఫైర్ టూ అయితే వాన పడి దాదాపుగా ఏడున్నరకి స్టార్ట్ కావాల్సింది, తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయింది. అట్లనే ఈ మ్యాచ్ కూడా అయితేమో ఫైనల్ అనిపించింది నాకైతే, కానీ మేలే తగ్గిపోయింది కొద్దిసేపు పడి. ఫుల్ మ్యాచ్ అయితే జరిగింది, కరెక్ట్ టైంకే స్టార్ట్ అయింది. Full match forty overs match అయితే జరిగింది గైస్. గాయస్, IPL Final అనేది ఈ దేశంలో ఇదే ట్రెండింగ్ టాపిక్ ఆ రోజు వచ్చేసి. ఇంకా ఏ ఇద్దరు కలిసినా IPL Final గురించే మాట్లాడుకుంటారు ఖచ్చితంగా. అందులో ఆర్సీబీ ఫైనల్ మ్యాచ్ అంటే అదొక డిఫరెంట్ అన్నట్టు. It is the biggest franchise. Virat Kohli దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి కప్ అయితే లేదు, ఎవ్రీ ఇయర్ డిసప్పాయింట్మెంట్ తోనే అయిపోతా ఉంది. సో ఫైనల్ డే వచ్చేసింది ఇంకా, అందుకని ఇంకా ఈ రోజు అయితే ఇదే ట్రెండింగ్ టాపిక్. దాదాపుగా ఈ వైపు రెండు మూడు రోజులు ఉంటది ఇది కూడా.
బ్రో బ్యానర్ అయితే తెచ్చిండు. Today I'm going to see my god, I love you Virat Kohli అంట. గాయస్, నేనైతే స్టేడియంలోకి అయితే ఇంకా వెళ్దామని స్టార్ట్ అయిపోయినా. నేనైతే గేట్ నెంబర్ టూ నుంచి అయితే ఎంటర్ కావాలి నా టికెట్ కి.
સ્ટેડિયમમાં પ્રતિબંધિત.
ఇంటర్నెట్ అనేది షేక్ అవబోతా ఉంది ఈరోజు. ఇంటర్నెట్ అనేది షేక్ అయిపోతా ఉంది. Dear Instagram, all social media accounts, be ready, మీ ఇష్టం. ఇంకా
గాయస్, ఇక్కడ మనం స్కాన్ చేసి అయితే లోపలికి వెళ్ళాలి. స్కానింగ్ తో పాటు చెక్ చేస్తున్నారు గాయస్, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా లేదా అని క్లియర్ గా అయితే చెక్ చేసి అయితే లోపలికి పంపిస్తా ఉన్నారు. గాయస్, మీరు చూడొచ్చు IPL Final పోస్టర్ అయితే చూడొచ్చు. సో అక్కడైతే ఫుడ్ స్టాల్స్ ఉంటాయి గైస్, అదంతా యువతల సైడ్ కూడా ఉంటాయి ఫుడ్ స్టాల్స్. ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఉన్నాయి గైస్. రేట్లు వచ్చేసి బయటి కంటే ఇది ఎక్కువనే ఉన్నాయి, కానీ ఘోరంగా అయితే లేవు. వేరే స్టేడియంలో అయితే ఘోరంగా ఉంటాయి రేట్లు. ఇదైతే చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఏర్పాటు చేసినారు కాబట్టి రేట్స్ అయితే కొద్దిగా అయితే ఎక్కువ ఉన్నాయి, ఘోరంగా అయితే లేవు.
మీరు చూసుకోవచ్చు, నిజంగా సూపర్ ఉంది. Water should be eat like the rope. Guys, my ticket వచ్చేసి one nought six, one ten, one nought nine, one ten, one nought nine. So you can go like that. One nought six. ఈ స్టేడియం ఇన్స్టెంట్గా కెమెరామ్యాన్ ఫోకస్ కరో.
గైస్, ఇంకా మ్యాచ్ అయితే స్టార్ట్ అయితే కాలేదు. మీరు చూసుకోవచ్చు, ఖాళీ చైర్లు అయితే కనబడతా ఉన్నాయి. ఇంకా ప్లేయర్స్ అవి కూడా ఎవరు రాలేదు స్టేడియంలోకి.
గైస్, టైం అయితే ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది. ఇంకా సెవెన్ థర్టీకి మ్యాచ్ అంటే ఇంకా చాలా టైం ఉంది. ఒక్కటే ఇక్కడ టీ షర్ట్లే, ఒకటే టీ షర్ట్లే, only R C B, that too jersey number eighteen Virat Kohli, only Virat Kohli T షర్ట్లే కనబడుతున్నాయి మొత్తం. అసలు నీకు పంజాబ్ టీ పంజాబ్ టీ షర్ట్లే లేవు అసలు. మీరు చూసుకున్నట్లే మొత్తం విరాటే. విరాట్ అంటే ఒక లెవెల్ యాక్చువల్గా. థింక్ ప్లేయర్స్ ఇక్కడ మ్యాచ్ ప్రాక్టీస్ చేస్తారనుకుంటా, అది కూడా ఒకటి ఉంది ప్రాక్టీస్ మ్యాచెస్. అది వాళ్ళ హోటల్ ప్లేయర్స్ ఉండే హోటల్ అనుకుంటా. మీరు చూసుకోవచ్చు Sabarmati river, Sabarmati river side. Okay, then stadium, stadium that's it. ఇంకా రోర్ స్టార్ట్ అయ్యింది అంటే ఇంకా ప్లేయర్స్ వస్తున్నారు అనుకుంటా. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయింది గైస్. టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ అయ్యింది.
గైస్, నా సీట్ వచ్చేసి ఈ రోలో మధ్యలో గైస్. నాకు ఇందుకొరకు పడిన కాస్ట్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు గైస్.
ఓపెన్ అంటే ఇంకా.
గైస్, ఈ వీడియోను అయితే ఇంతటితో ఎండ్ చేస్తా ఉన్నాను. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. సో నెక్స్ట్ వీడియో అయితే చూడండి, ఓకేనా? ఇంతటితో bye guys. I will see you in next video. Thank you guys, bye.